రాజేష్,
వెళ్తుంది నా నేను స్టేజ్ మీద కళ్యాణ్ గారు వచ్చి మనం నమస్కారం చేస్తాను.
అందరూ వచ్చారా? ఇంకేమన్నా?
అప్పుడు మరి నేను నమస్కరించాను, నమస్కారం ఇది.
మా పార్టీ తరఫున ongole టికెట్ అడుగుతున్నాము. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేయాల్సింది. కాబట్టి టికెట్ తెలుగుదేశానికి వచ్చినా జనసేనకు వచ్చినా మా ఇద్దరి ముందున్నటువంటి లక్ష్యం ఏంటంటే వైసీపీని ఓడగొట్టడానికే. ఇక్కడ టికెట్ ఇంపార్టెంట్ కాదు, ఇరువురం కలిసి ఉమ్మడిగా ఇక్కడ వైసీపీని ఓడగొట్టి ప్రభుత్వాన్ని స్థాపించాలా, ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి గెలవాలా. కాబట్టి ఆ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు కాబట్టి వాళ్ళ నిర్ణయం కాబట్టి అది పార్టీ ఇరువు ఇరువురిని కూడా ongole ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఇరువురు చర్చిస్తున్నారు. ఆ చర్చల్లో ongole స్థానం కూడా ఉంది కాబట్టి ఆ ఫైనల్ ఇంకా కాలేదు. ఆ ఫైనల్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఉమ్మడిగా డిసైడ్ చేస్తారు.
మా పోలూరులో బాగానే
జరుగుతూ ఉంటాయి సర్వేలకిను దానికి నేను నేను చెప్పేదేం కాదు కదా, సర్వేలు చాలా జరుగుతాయి, మీరు కూడా చేయొచ్చు. మీ మీడియా నుంచి ఎవరైతే బాగుంటారని మీరు కూడా చేయొచ్చు, దానికి నేనేం చెప్తాను సమాధానం.
ఓకే,
పర్సెంట్ సపోర్ట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్. నేను ఇందాకే చెప్పాను, మాకున్నటువంటి లక్ష్యం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడము, ఈ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుంచి విముక్తి చేయటమే. కాబట్టి ఎవరికి టికెట్ వచ్చినా ఉమ్మడి అభ్యర్థి గెలుపుకే కృషి చేస్తాం తప్పితే మాలో ఎటువంటి ఇది అభిప్రాయ భేదాలు లేవు.
మీరు చేస్తారా వాళ్ళు చేస్తారా అంటున్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే, అది పొత్తు ధర్మం కాబట్టి ఎవరైనా చేయాల్సిందే. రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం బాగుండాలని చెప్పి, ప్రజలు కూడా బాగుండాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నిన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు.
నాకు పెద్దగా.
ఈ రాష్ట్రంలో టిడ్కో ఇళ్ళ ఇళ్ళ మీద, స్థలాల మీద ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని, ఏ విధంగా అవినీతి జరిగిందని చెప్పి మోడీ గారికి ఒక లేఖ రాసి దాని మీద విచారణ జరపమని, ఈడీ ద్వారా విచారణ జరపమని మోడీ గారికి లేఖ రాస్తే, ఈడీ అంటేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్యాంట్లు కూడా తడిసిపోతున్నాయి. ఎందుకంటే గతంలో చంచల్గూడ జైలు మళ్ళీ గుర్తుకొచ్చిందేమో ఆయనకి, ప్యాంట్లు తడిసిపోయి ఆ శాఖ మంత్రి అయినటువంటి ఆయన పాలేరు జోగి రమేష్ ఆ శాఖ మంత్రి ఈరోజు ప్రెస్ మీట్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అడిగినటువంటి దాని మీ అవినీతి మీద సమాధానం చెప్పలేక పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. మీకు ఈ రాష్ట్రంలో ఓటుందా, ఈ రాష్ట్రంలో మీకు ఆధార్ కార్డు ఉందా, ఈ రాష్ట్రంలో మీకు ఇల్లుందా అని. అసలు నువ్వు ఈ రాష్ట్రానికి మంత్రి ఎలా అయ్యావు, ఎమ్మెల్యేలా అయ్యావు అని మేము అడుగుతున్నాం. ఒరే సన్నాసి దద్దమ్మ, నిన్ను అడిగింటేంటి? అవినీతి జరిగిన దాని మీద అవినీతి జరిగిందా లేదా అని నువ్వు ప్రజలకు వివరించాల్సింది పోయి ఒక పార్టీ అధ్యక్షుడిని నీకు ఓటుందా ఇల్లుందా అని అడుగుతావా? ఓటు లేకపోతే ఈ రాష్ట్రంలో ఎట్ట పోటీ చేస్తారా ముండా? జోగి రమేష్ మేము సీరియస్గా అడుగుతున్నాం, నువ్వు దేని మీద మాట్లాడాలి, దాని మీద పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి. కానీ ఓటు ఉందా, ఆధార్ కార్డు ఉందా అని మాట్లాడితే మీరు జనసేన పార్టీని చూసి ఎంతలావన భయపడుతున్నారో ప్రజలందరికీ అర్థమవుతుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసులో పవన్ కళ్యాణ్ గారికి వాటా ఉందని చెప్తున్నాడు ఈ జోగి రమేష్. మరి వాటా ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు మీరు ఛార్జ్షీట్ వేయలేదు? మీలాగా ఏదైతే ఈ టిడ్కో గృహాల్లో ముప్పై ఐదు వేల కోట్లు దోచేసి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీ స్థాపించాల, మీలాగా లక్ష కోట్లు అవినీతి చేసి రాజకీయ పార్టీ స్థాపించాల. మీ అవినీతిని ఈడీ ఎంక్వైరీ చేసి త్వరలోనే మిమ్మల్ని రాజమండ్రి జైలుకి శాశ్వతంగా పంపించే రోజు ప్రభుత్వం మారంగాలనే ఇరవై నాలుగులో ఆ బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుందని మేము చెప్తున్నాం. ఎందుకంటే మీ నాయకుడికి శాశ్వత అధ్యక్షుడిగా ఉండాలని కోరిక కదా, అలాగే శాశ్వత సభ్యత్వం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీకు ఇవ్వబోతున్నాం అని చెప్పి మీడియా పరంగా మీకు చెప్తున్నాం. అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీరు షటిల్ ఆడుకుంటారో ఏ ఆట ఆడుకుంటారో అప్పుడు నిర్ణయిద్దాం. అలాగే ముప్పై లక్షల మందికి ఇల్లు కట్టిస్తామని చెప్పి సాక్షి పేపర్లో యాడేసుకున్నారు. యాడ్లు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి దాఖలు ఎక్కడా లేవు. పవన్ కళ్యాణ్ గారి పిలుపుతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా టిడ్కో ఇళ్లని సందర్శించడం జరిగింది. అక్కడ ఏమున్నాయంటే పాములు, అక్కడ తిరుగుతున్నాయి. కనీసం గత ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్ళని కూడా మీరు ఇవ్వలేనటువంటి అసమర్థత ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఏపీ మాట్లాడతా చెప్తాడు జోగి జోగి రమేష్, ఏపీ దేశంలోనే విపరీతమైనటువంటి అభివృద్ధి జరిగిందంట, ఏపీలో జరిగినటువంటి అభివృద్ధి మరి ఎక్కడా లేదంట. జోగి రమేష్కి సవాల్ వేస్తున్నాం, నువ్వు నిజంగా నీకు దమ్ముంటే నువ్వు రా, రోడ్ల మీద తిరుగు, అభివృద్ధి ఎక్కడుందో చూపించు అని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి దేంట్లో జరిగిందా అంటే ఆడబిడ్డల మీద, మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద దాడులు, ఒక ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తిని చంపి ఆ డోర్ డెలివరీ చేసినటువంటి ఘాతకాలు, ఇవి మీరు చేసినటువంటి అభివృద్ధి రాష్ట్రం. మరలా మీరు చెప్తారు జనసేన పార్టీ గురించి అవాకులు చవాకులు. రెండు రోజుల క్రితం ఏం మాట్లాడాలో తెలియకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు భార్యలని ప్రపంచం మొత్తం తెలుసురా నాయన, పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి అని. ఈ రోజు నువ్వు కొత్తగా చెప్పేదేంటి? అది ఆయన ఆయనకు ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉండేవి. వాళ్ళు చట్ట ప్రకారం పెళ్లి చేసుకున్నారు, చట్ట ప్రకారం విడిపోయారు. ఒక ఆడవారికి గౌరవం కూడా ఇవ్వలేకపోతున్నాం, వాడుకొని వదిలేస్తున్నా వదిలేశారు. ఎవరు వాడుకున్నారు? ఏం మాట్లాడుతున్నావు? నీ కుటుంబం గురించి మాట్లాడే మాట్లాడితే నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అని మేము అడుగుతున్నాం. కానీ మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పాడు. నీ చెల్లెలకి నువ్వే దగ్గరుండి రెండు పెళ్ళిళ్ళు చేసావు కదా, మరి నీ చెల్లెళ్ళు ఎవరు వాడుకున్నారు చెప్పడానికి నీకు దమ్ముందా అని మేము అడుగుతున్నాం. నీ భార్య గురించి మేము మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? నీ కూతుర్లు ఎక్కడో విదేశాల్లో ఉన్నారు, అక్కడ ఎవరెవరితో ఉన్నారో మేము మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో నేను మాట్లాడుతున్నానని మాట్లాడమని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా హెచ్చరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తు కుదిరించిన దగ్గర నుంచి కూడా ఎక్కడ మాకు అధికారం పోతుందోనని భయపడినటువంటి సన్యాసి ఎవరయ్యా అంటే వైసీపీ నాయకులు. ఈరోజు ఎనభై మంది తొంభై మందిని మారుస్తామని చెప్తున్నారు. ఏ మారిస్తే జనాలు ఓట్లేసేస్తారా? మార్చాల్సింది ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయ్యారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మార్చడానికి ప్రజలు డిసైడ్ అయ్యి ఈరోజు తిరుగుబాటు చేస్తున్నారు. జోగి రమేష్ చెప్తాడు, ప్రభుత్వం మారంగానే సిలిండర్లు తీసుకొని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులంట కొడతారంట. అయ్యా జోగి రమేష్, కొట్టించుకోవటం మీ వంతు, మాది కాదు. ఎందుకంటే గతంలో తెలంగాణలో అడుగు పెట్టనీయకుండా తెలంగాణ ప్రజలు రాళ్లతో ఎట్లా మిమ్మల్ని తరిమి కొట్టారో చూసాం. అలాగే ఏదైతే పులివెందుల పులివెందుల అని మీరు చెప్తున్నారో ఆ పులివెందల్లోనే ఒక ముసలాయన మీ కారు, మీ నాయకుడు కారు మీద రాయేసి తరిమి కొట్టిన రోజులు కూడా ఈ మధ్యకాలం చూసాం. గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో మీరు ఏదైతే బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను అంటున్నారో ఆ బటన్తోనే మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మీకు పదిహేను సీట్లు కూడా ఈ రాష్ట్రంలో రావని చెప్పి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఇక మీదట పవన్ కళ్యాణ్ గారి మీద కానీ జనసేన పార్టీ మీద కానీ అవాకులు చవాకులు వైసీపీ నాయకులు పేలాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.